మీ కొరకు దేవుని రెండు హస్తములు పనిచేయుచున్నవి. దేవుని చేతులతో ఆయన ఎల్లప్పుడూ మనుషులందరి నిమిత్తం నేటి వరకు, ఈ క్షణం వరకు ఇంకనూ ఆయన పనిచేస్తూనే ఉన్నాడు. చూడండి, పరమగీతము 8వ అధ్యాయము 3వ వచనములో ఇలా వ్రాయబడింది. అతని ఎడమ చెయ్యి నా తల క్రిందనున్నది, అతని కుడి చెయ్యి నన్ను కౌగిలించుచున్నది. ఒక ప్రియురాలు తన ప్రియుని గూర్చి ఇక్కడ మాట్లాడుకోవడం, వారిద్దరి మధ్య ఉన్న సంభాషణ సొలొమోను మహారాజు రాశాడు. అయితే ఇది యేసుక్రీస్తుకి ఎత్తబడబోయే వధువు సంఘం లేక రక్షణ పొందిన విశ్వాసికి సాదృశ్యం. అయితే చూడండి, దేవుని యొక్క కుడి చెయ్యి ఇలా ఆదరణగా చూడండి, తల్లి తన బిడ్డను తల క్రింద చెయ్యి పెట్టి, ఓ చెయ్యి తల క్రింద, ఓ చెయ్యి పైన పెట్టి ఎట్లా పట్టుకొని ఆ బిడ్డను ఆదరిస్తారు. ఒకవేళ ఏడ్చేటప్పుడు భుజం మీద వేసుకొని ఓ చేత్తో తడుతూ మరో చేత్తో తల నిమురుతూ ఉంటారు. అంటే దేవుని హస్తములు ఒక తల్లిగా, ఒక తండ్రిగా మన పట్ల, ముఖ్యంగా ఈ వాక్యం వింటున్న మీ పట్ల ఆయన హస్తములు పని చేయుచున్నవి. దేవుని హస్తము మీ కొరకు ఉన్నది, మర్చిపోకండి. మనుషుల చేతులు మీకు కీడు చేసి ఉండొచ్చు. మనుషుల చేతుల వలన మీరు గాయాలు పొంది ఉండొచ్చు. మనుషుల నోటి మాటల వలన, వారి క్రియల వలన మీరు అనేక రీతులుగా మీ హృదయం గాయాలు పాలై, లేక భౌతికంగా కూడా మీ జీవితం అస్తవ్యస్తంగా మారిందేమో ఇతరుల వలన. కానీ దేవుని హస్తములు మీ కొరకు పని చేయుచున్నవి. అందుకనే దేవుని బిడ్డలారా, ఈ ఉదయం ప్రభు చెప్తున్నాడు, ఆయన కుడి హస్తము కౌగిలించుకుంటుందంట. ఎడమ చేత్తోనేమో ఆయన తల నిమురుతా ఉన్నాడు. అంటే దేవుని హస్తములో నేను ఉండాలి అని మీరు కోరుకున్నారనుకోండి, వెంటనే ఆయన తన హస్తము హక్కును చేర్చుకుంటాడు. మీరు ఎవరైనా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఆయన మిమ్ములను తన రొమ్మున ఆనించుకుంటాడు. ఒక బిడ్డని తల్లి రొమ్మున ఆనించుకున్నట్లుగా దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన యొక్క హృదయంలో మనల్ని పెట్టుకున్నాడు. మనల్ని ఇప్పటికీ కౌగిలించుకుంటూనే ఉన్నాడు. అయితే మనం ఏవేవో రకరకాల సమస్యల కారణంగా, ఇతరితర మనుషుల వలన, ఇతర పరిస్థితుల వలన దేవునికి దూరంగా ఉండటం వలన ఆయన స్పర్శ, ఆయన కౌగిలి అనుభవించలేని పరిస్థితి. దేవుని వెచ్చని కౌగిలిలో మీరు ఉంటే దేవుని బిడ్డలారా, ఏ శత్రువు ముట్టలేడు. ఏ మనుషుల వలన మీరు గాయాలు పొందారో అట్టి వారి ద్వారా మరలా మీకు నెమ్మది కలిగేటట్లుగా కూడా ఆయన చేస్తాడు. కాబట్టి ఆయన హస్తములు నాపై ఉండాలి, ఆయన చేతుల్లో నేను ఉండాలి అని మీరు కోరుకోండి. తప్పకుండా ఆయన హస్తము ఇప్పుడే మిమ్మల్ని తాకుతుంది. అంత మాత్రమే కాదు, ఆయన హస్తములు ఆదరణకరమైన హస్తము, ఆదరణకర్తగా ఉన్నాడు ఆయన. పరిశుద్ధాత్మను నేను మీకోసం పంపిస్తానని చెప్పాడు. ఆయన ఆదరణకర్తగా ఉండి ఏ విషయంలో మానని దుఃఖం మీ హృదయంలో ఉన్నదో ఆ దుఃఖం తీసేయబోతున్నాడు ప్రభు ఈరోజు. అంత మాత్రమే కాదు, మరొక మాట కూడా చూడండి, ఆయన హస్తము గాయాలు పొందింది. ఎందుకు గాయాలు పాలైనవి అంటే అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచూ ఉన్నదని వాక్యంలో వ్రాయబడింది. కాబట్టి ఆయన గాయాలు పొందిన హస్తములు మనల్ని తాకినప్పుడు హృదయానికి స్వస్థత కలుగుతుంది, శరీరానికి కూడా స్వస్థత కలుగుతుంది. ఈ రోజు దేవుడి కార్యం మీ జీవితంలో చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. మీ ఎడమ చేయి మా తల క్రింద ఉంచి మీ కుడి చేత మమ్మల్ని కౌగిలించుకుంటానని ఈ దినం చెప్పారు తండ్రి. నిశ్చయముగా ప్రభువా, ఈ విషయంలో ప్రభువా, ఇదిగో నాయన, ఎవరైతే తమ జీవితాన్ని అయ్యా మీకు అప్పగించుకుంటున్నారో తండ్రి యేసయ్యా, నిశ్చయముగా వారి జీవితంలో తండ్రి ఆదరణ, స్వస్థత, నెమ్మది, సమాధానం ఇచ్చి నడిపించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.